So hello, hi guys, welcome back to good afternoon. Good afternoon చెప్తున్నాను అనుకుంటున్నారా? మళ్ళీ నా ఫ్రెండ్స్ కూడా చెప్పనా? మా నాన్నమ్మ వచ్చేసి మాకు స్నాక్స్ చేస్తుంది సంక్రాంతి అప్పలు, లడ్డూలు వేస్తే చేస్తుంది. ఇప్పుడు మాకు రేపు వచ్చేసి కారపూస చేస్తుంది. లడ్డు కోసం పానకం, పాకం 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 కలిపి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లడ్డూలు అది వేస్తారు కదా గైస్, బూందీ బూందీ శనగపిండితో చేస్తారు. బ్రష్. మా నాన్నమ్మ వచ్చేసి పిండి కలుపుకొని పెట్టుకుంది పక్కన, నేను తినలేదు అది. నిప్పైతే చేసుకుంటుంది అలా పెట్టుకోవడానికి. ఇదిగో మా నాన్నమ్మ చూడండి ఇటు. నేను ఎప్పుడు చూస్తూనే ఉంటాను అన్ని వీడియోస్ లో. చూడండి మా నాన్నమ్మ చూడండి హెయిర్ స్టైల్ ఇలా అంటే. మా నాన్న వచ్చేసి నేను చెప్పింది లడ్డూలు చేస్తాను చేస్తుంది. ఇప్పుడు కదా లడ్డూలు చేస్తాను, ఎప్పుడు చేస్తావు?
రేపు.
రేపు అంట guys.
లడ్డూలు రేపు.
లడ్డూలు రేపు కారం.
Mutton, chicken.
Mutton chicken రేపు బుధవారం. నేను అరసలు కూడా చేస్తాను ఇంకా మా నాన్నమ్మ, కానీ నేను అయితే వద్దన్నాము, ఎందుకంటే ఇన్ని ఉన్నాయి, మళ్ళీ నేను తిన్ను, మళ్ళీ నాకు జ్వరం వచ్చేసిద్ది, అందుకనే. ఆయిల్ పోసుకుంటున్నారు, ప్యాకెట్ ఆయిల్ అయితే పోసుకున్నారు. చూడండి చూడండి. సో గాయ్స్, రేపు వచ్చేసి భోగి కదా, మేము రేపు మార్నింగ్ వచ్చేసి భోగి మంటలు అయితే వేస్తాం. మా డాడీని అడిగాము, సరే వేద్దాం లేదా అన్నారు. అది కూడా మీకు వస్తుంది ఈ వీడియోలోనే. గాయ్స్, అయితే నేను కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. నాకు నేను తెలిసి నేను వీడియో తీయలేకపోతాను, దీంట్లో పార్టిసిపేట్ చేస్తాను. చేస్తున్నాం నేను మా డాడీ. ఇదిగోండి మా డాడీ కూడా వచ్చారు. మా డాడీ సిగ్గుపడుతున్నాడు. మీకు ఇక బాగా మంకీస్ ఉన్నాయి, కోతులు. నాకు భయం వేసేస్తుంది, ఒక్కొక్క ఖర్చు చేస్తుంది గాయ్స్ అందరూ. అందుకని ఎదిగోండి ఈ కర్ర పట్టుకొని తిరుగుతున్నా. నుంచి వచ్చేసి 14 నుంచి పండుగ స్టార్ట్ అవుతుంది కదా రేపు భోగి. తెలంగాణ ఇటు సైడ్ అయితే భోగి రోజే నాన్ వెజ్ తింటారు, కానీ మేము రేపు బెటర్ కదా తినము, అదే బాగా. చూడండి. అలా అలా వేసుకొని చూసుకోవాలంటే కొంచెం అలా వేసుకున్నాను నానమ్మ.
గట్టిగా.
దిగొద్దు నీకు.
సో అలాగే బూందీ అయితే వేసేసింది నానమ్మ శనగపిండితో. మీకు ఇదిగో గైస్, బూందీ చూడండి మొత్తం.
సో సినిమాకి అయితే వెళ్ళాం కదా, సూపర్ ఉంది. సినిమాకి అయితే వెళ్ళాం కదా, సినిమా సూపర్ ఉంది, సినిమా బాగుంది. అదే చిరంజీవిది. బూందీ అయితే రెడీ అయిపోయింది. సో నానమ్మ ఏం చేస్తున్నా?
బోంది పాకం పడుతున్నా నాన్న.
బూందీ పాకం పట్టుకో, పంచదార పాకం పట్టు.
బూందీ పంచదార పాకం పడుతున్నా లడ్డూ చేయటానికి, బూంది లడ్డు.
ఇందా పంచదార పాకం పెట్టరు కదా. నాన్నమ్మ ఇంతకీ అక్కడ పెట్టి పెట్టావు, దానికి మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఏం పెట్టావు?
అది కాగా కరగబెట్టిన, ఇప్పుడేం పాకం. అప్పుడేం పంచదారని నీళ్ళు చల్లి కొంచెం ఒక అరసోడు నీళ్ళు చల్లి నానబెట్టిన, ఇప్పుడు పాకం.
దానికి ఇది చూడండి.
సో గాయ్స్, జీడిపప్పులు అన్నీ వేసుకుంటాను నెయ్యి.
ఇదిగో మా తాతయ్య, మా నాయనమ్మ అక్కడ ఉంది, కనపడట్లేదు కళ్ళకి. సో ఇక్కడైతే ఇది ఉంది, ఇక్కడ కట్టేశారు అన్నిటిని. మా నాయనమ్మ అక్కడ పిండుతుంది, మా తాతయ్య ఇక్కడ పిండుతాడు. తాతయ్య హాయ్ చెప్పు, హాయ్ హాయ్ తాతయ్య. ఇక్కడ ఎన్ని మా నాయనమ్మ వాళ్ళు ఇక్కడ మ్యూజిక్ ప్లే చేసుకుంటున్నాడు. మనం సైడ్ అయిపోదాం, మనం వెనక్కి వెళ్దాం మళ్ళీ. వాళ్ళైతే లడ్డూలు చేస్తున్నారు. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు పాలు పిండడం కూడా అయిపోయింది. ఇప్పుడు మా నాయనమ్మ వాళ్ళకి టీ పెడుతున్నాం అనమాట. మా మమ్మీ నేను కలిసి టీ పెడుతున్నాం. మా టీ చూపిస్తాను ఇక్కడ. టీ మమ్మీ పెడుతుంది. చేసి చెప్తా. లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయాయి అనమాట. అందరు మా నాయనమ్మ వాళ్ళు ముగ్గురు కలిసి చేస్తే ఇలా అయిపోయాయి.
సో గాయ్స్,
సో ఒక లడ్డు టేస్ట్ చేసి చూద్దాము.
మా తాత వచ్చేసి గోడలు వస్తున్నాడు. ఒక లడ్డు టేస్ట్ చేసి చూద్దాం. నాకు సగం, మాకు సగం, మొత్తం వద్దు నాకు.
బాగున్నాయి.
గాయస్, మా తమ్ముడు వీడికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. నీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పురా.
క్రేజీ మణికంఠ.
రేజీ మనకంట గాయస్. మా తమ్ముడు హైదరాబాద్ లో ఉంటాడు.
సో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు వచ్చేసి అందరికి ఫస్ట్ హ్యాపీ భోగి. వాళ్ళు వచ్చేసి మేము భోగి మంట అయితే వేస్తున్నాము. సో గాయస్, భోగి మంటలు అయితే వేస్తున్నాం గాయస్, చూడండి. చూసారా భోగి మంటలు? ఇదిగోండి, చూసారా భోగి మంటలు? అంత పెద్దది ఏమో గాయస్, మేము చిన్న చిన్నగానే వేస్తాం. చూడండి.
చిన్న పెట్టుకోవాలి.
బాగుంది కదా?